Beautiful orchids in my garden, ఎంత అందంగా ఉన్నాయో. ఇది యాక్చువల్గా స్టాక్ ఇక్కడ మొదలైంది. ఇక్కడ మొదలై ఇలా వరుసగా పూలు వచ్చి రాలిపోయి రాలిపోయి చివరికి వచ్చింది. ఈ అధిక వానల వల్ల నేను వీడియో చేయలేకపోయాను. చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇందులో కొన్ని వెరైటీస్గా కూడా ఉన్నాయి. ఈ మధ్య నర్సరీ మేళా జరిగింది కదా, నేనైతే వానల వల్ల సందర్శించలేకపోయాను. ఈవినింగ్ ప్రతిరోజు హెవీ రెయిన్స్. సో మిత్రులు పోస్ట్ చేసిన వీడియోల ద్వారా చూశాను, చాలా ఖరీదు అమ్ముతున్నారు. ఈ సైజు మొక్క, ఇంత మొక్క 1500 నుంచి 2000 దాకా కూడా చెప్తున్నారు. వెరైటీని బట్టి ఒక్కొక్క వెరైటీ ఒక్కొక్క ధర ఉంది. అయితే నేను చెప్పేది ఏంటంటే సులువు తెలియాలి, ఈ మొక్కల్ని పెంచుకునే పద్ధతి తెలియాలి. లేకపోతే మనం పెట్టిన డబ్బులు నష్టపోతాము, మొక్కలు ఎదగవు సరిగా. ఇది మరొక వెరైటీ. అయితే ఏంటంటే ఈ మొక్కలు పెంచుకునే సులువు మనకి తెలిస్తే కనుక మనం ఎంత ఖరీదు పెట్టి కొనుక్కున్నా చక్కగా పెంచుకోగలుగుతాము. సో ఆ పద్ధతి తెలియాలంతే. ఈ ఆర్కిడ్స్లో కొన్ని వేల వెరైటీస్ ఉన్నాయి. 25 నుంచి 30 వేల వరకు వెరైటీస్ ఉన్నాయని చెప్పి చూశాను. ఇది యాక్చువల్గా పెంచుకోవటం చాలా సులభం. మనం చాలా వీడియోలో చూసినట్లుగా అంతగా కూడా అక్కర్లేదు. అనుకూలమైన వాతావరణం మనం క్రియేట్ చేయాలి. నేనైతే సింపుల్గా కోకోపీట్లోనే పెంచుతున్నాను. Very simple cocopeat. మీరు ఇక్కడ చూడండి తెలుస్తుంది, కోకోపీట్లోనే పెంచుతున్నాను. అయినా కూడా మొక్కలు చక్కగా పెరుగుతున్నాయి. అయితే ఇక్కడ ఒక టవర్ లాగా తయారు చేసుకున్నాను. టవర్ లాగా తయారు చేసి ఇలా పెంచుతున్నాను. సో వాతావరణం ముఖ్యంగా వీటికి హ్యూమిడ్ కండిషన్స్ ఉండాలి. ఆ హ్యూమిడ్ కండిషన్స్ మనం క్రియేట్ చేయగలగాలి. డైరెక్ట్ ఎండ అయితే పనికిరాదు. చల్లటి వాతావరణం, నీరెండ పడాలి. ఎండ అయితే కంపల్సరీ సెమీ షేడ్లో పెంచుకోవచ్చు. డైరెక్ట్ ఎండ ఈ మొక్కలకి హానికరం. అలాగే ఇవి గాలిలో నుంచి ఎక్కువగా పోషకాలు గ్రహించుకుంటూ ఉంటాయి. అయినప్పటికీ మనం కుండీలలో అప్పుడప్పుడు కాస్త వాటికి అనువైన ఎన్పికే కానీ లేకపోతే 999 లాంటివి ఒక 5 గ్రామ్స్ నీళ్ళల్లో కలిపి మనం చల్లచ్చు, చాలు. ఎక్కువగా గాలిలోంచే తేమను తీసుకుంటాయి, వేళ్ళ నుంచి గ్రహిస్తాయి. వేళ్ళకి ఆక్సిజన్ అందాలి, లూజ్ సాయిల్ ఉండాలి. Loose soil in the sense cocopeat, కొబ్బరి చిప్పలు, అలాగే ఈ చెట్ల యొక్క బెరడు ఇలాంటి.